హలో అందరికీ, ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. సో ఈ 25లో ఏంటంటే ugadi నుంచే ఈ ఇయర్ స్టార్ట్ అని అంటారు, బట్ నాకు కూడా తెలీదు, అంటుంటే విన్నాను. సో మీకు ఎవరికైనా తెలిసి నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు మేము ఎలా ugadi celebration చేసుకుంటామో మీకు చూడండి. సో మార్నింగ్ 5కి లేచాము. సో ఇక్కడ మా మమ్మీ ముగ్గేస్తుంది. ముగ్గు అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మా డాడీ మామిడి తోరణాలు కడతా అంటే అన్నీ తెంచేసి మా డాడీకి ఇస్తున్నా. సో ugadi అంటేనే మామిడి ఆకులు, మామిడి పళ్ళు, ఈ సీజన్ స్టార్ట్ ugadi నుంచే కదా. మా డాడీ మొత్తం తోరణాలు మొత్తం ఇంట్లో బయట కట్టేస్తున్నాడు. మా డాడీ తోరణాలు కడుతుంటే మా మమ్మీ స్వీట్ చేస్తుంది. యాక్చువల్గా మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో ఇంకా మేము భక్షాలు ఏం చేసుకోవట్లేదు, అందుకే మా మమ్మీ ఇంకా స్వీట్ చేస్తుంది. ఎలానో వెళ్ళిన తర్వాత అక్కడ తింటాం కాబట్టి ఇంకా నేనే స్వీట్ చేయమని చెప్పిన. ఇక్కడ మా మమ్మీ స్వీట్ చేస్తుంది కదా, ఈలోపు మా బాబు కూడా లేచాడు, పడుకునిండే అనమాట. వాడితో ఇదే ఫస్ట్ ఫెస్టివల్ మాకు. హాయ్ చెప్తున్నాడు వాడు. సో మా మమ్మీ పూజ చేస్తుంది నెక్స్ట్. అంటే మేము ఫాస్ట్గా వెళ్ళాలి కాబట్టి ఇంకా మార్నింగే లేచి అన్ని పనులు చేసుకుని నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత మా మమ్మీ ఇంకా పూజ చేస్తుంది. యాక్చువల్గా మా మమ్మీ పూజ చేసేటప్పుడు పాటలు పాడుతుంది అనమాట. సో బాగానే పాడుతుంది, బట్ నేను మా డాడీ కామెంట్స్ చేస్తాం, అంటే సాంగ్స్ పైన కాదు, మా మమ్మీ వాయిస్ ఇలా ఉంది అలా ఉందని కామెంట్స్ చేస్తాం. మళ్ళీ మీరు వేరేలాగా అనుకోకండి. పూజ చేసిన తర్వాత ఇక్కడ మా నాన్నమ్మ అనమాట, మా డాడీ వాళ్ళ మమ్మీ చనిపోయింది, ఆమె కూడా పూజ చేసింది. నెక్స్ట్ పచ్చడి చేయడానికి ఇంగ్రీడియంట్స్ మొత్తం. యాక్చువల్గా ఇదే ఫస్ట్ సారి నేను ugadi పచ్చడి చేయడం, ఎలా వస్తుందో ఏమో. యాక్చువల్గా ఎప్పుడు మట్టి కుండలో చేస్తాం కానీ బట్ ఈసారి టైం లేదు, ఊరికి వెళ్ళాలన్న తొందరలో ఏదో కొత్త గిన్నెలోనే చేస్తున్నాం. ఫస్ట్ బొట్టు పెట్టి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఇంగ్రీడియంటే అది చింతపండు రసం కదా. సో నెక్స్ట్ ఇంకా అంటే షాప్లో అడిగితే Ugadiకి పచ్చడి కావాల్సిన సామాన్ మొత్తం ఇస్తారు. మేమైతే ఇంకా షాప్లోనే తెచ్చుకుంటాం ఎప్పుడైనా. సో నెక్స్ట్ ఇంకా మా పొలం దగ్గరే చెట్టు ఉంటుంది, అక్కడ ఇంకా మామిడికాయలు అవన్నీ ఇంకా తీసుకొచ్చుకుంటాం. బ్యాక్ సైడ్ బాబు పండుకున్నాడు, ఇంకా వాడు లేచాడని మా డాడీ ఎట్లా చేస్తున్నాడు చూడండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఎలా వస్తుందో అన్న భయంతో చేస్తున్నా, బట్ ఒకటొకటి ఎలా వేయాలో మా డాడీ చెప్తుంటే నేను వేస్తున్నా. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో నాకు కామెంట్లో చెప్పండి ugadi పచ్చడిలో.
ఇలా చేసిన ugadi పచ్చడి ఇంకా దేవుని దగ్గర పెట్టి పూజించాలి. మీరు ugadi పచ్చడి ఇలానే చేస్తారా లేదా నాకు కామెంట్లో చెప్పండి. సో పూజ మా మమ్మీ ఆల్రెడీ చేసింది, బట్ నేను మొక్కాలి. యాక్చువల్గా నేనే చేద్దాం అనుకున్నా, బట్ ఆ బుడ్డోడు ఈరోజు ఒక పండుగ అనుకొని వానికి కూడా తెలిసినట్టుంది. సో అందరికన్నా ముందు వాడే లేచిండు. సో ఇంకా మా మమ్మీని చేసేయమని నేనే చెప్పేశాను. అవును, మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నానో చెప్పలేదు కదా. యాక్చువల్గా ఫ్యామిలీ చాలా డేస్ అవుతుంది గ్యాదర్ కాక. సో ఎలానో ఫెస్టివల్ వచ్చింది కాబట్టి అందరూ గ్యాదర్ అవుదామని అనుకుంటున్నారు. కూరెట్టుకుండ అనమాట. సో దీనికి కూడా మేము పూజ చేస్తాం ugadi రోజు. మీరు ఎలా ugadi సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. Bye friends.